అందరికీ నమస్కారం, welcome to Telugu Wallet. హైదరాబాద్‌లో ఇల్లు కొనుక్కోవాలంటే చాలా కష్టంగా మారిపోయింది. ఎందుకంటే హైదరాబాద్‌లో లగ్జరీ గృహాల ధరలు గత 5 ఏళ్లలో గణనీయంగా పెరిగాయని చెప్పుకోవాలి. 2018లో చదరపు అడుగుకు సగటు ధర 7,450 ఉంటే 2020 నాటికి 10,580కి వచ్చేసింది. మొత్తం 42% మేర పెరుగుదల అయితే నమోదైంది. ఇక దేశంలోని ప్రధాన మెట్రో నగరాల్లో ఈ స్థాయిలో వృద్ధి నమోదైన ఏకైక నగరం హైదరాబాద్. ఇక కోకాపేట్ కానీ మొకిలా ప్రాంతాల్లో భూముల ధరలు విపరీతంగా పెరగడం, మెట్రో కనెక్టివిటీ పెరుగుతుండడం, ఇక IT హబ్గా అభివృద్ధి చెందడంతో హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ రంగం అనేది వేగంగా పెరుగుతుంది, ధరలు కూడా పెరుగుతున్నాయి. ఇతర నగరాలతో పోల్చితే హైదరాబాద్లో లగ్జరీ గృహాల ధరలు అత్యధికంగా 42% పెరిగాయి. దీంతో పాటు ఇతర ప్రధాన నగరాల్లోనూ ధరల పెరుగుదల అనేది కనిపిస్తుంది కాబట్టి బెంగళూరులో అయితే 27% పెరిగిపోయింది. అండ్ ముంబైలో కూడా సేమ్ 27% పెరిగింది. చెన్నైలో అయితే 15% మేర ధరలు అనేవి పెరిగాయి. ఇక పూణేలో 19%, కోల్కతాలో 12% వృద్ధి అయితే నమోదైంది. మొత్తంగా చూసుకుంటే లగ్జరీ గృహాల విభాగంలో హైదరాబాద్ అనేది అగ్రస్థానంలో నిలిచింది. అండ్ లగ్జరీ గృహాలతో పాటుగా మధ్యతరగతి ఇళ్ల ధరల్లోనూ కూడా హైదరాబాద్ అనేది అగ్రస్థానంలో ఉందని చెప్పుకోవాలి. ఫర్ ఎగ్జాంపుల్ 40 లక్షల నుంచి కోటిన్నర వరకు ధర కలిగిన ఇళ్ల విభాగంలో 23% వృద్ధి నమోదైంది. అండ్ 2018లో చదరపు అడుగుకు సగటు 6,050 రూపాయల వరకు ఉండేది. ప్రస్తుతం 7,120 రూపాయలకు వచ్చేసింది. అండ్ ఈ విభాగంలోనూ హైదరాబాద్ అనేది దేశంలోనే అత్యధిక వృద్ధి నమోదు చేసుకుంది. అలాగే అందుబాటు గృహాల విభాగంలోనూ హైదరాబాద్ రెండో స్థానంలో నిలిచింది. 40 లక్షల లోపు ధర కలిగిన ఇళ్లల్లో 16% వృద్ధి నమోదైంది. 2018లో చదరపు అడుగుకు సగటు ధర అనేది 3,750 పెరిగింది. ఈ విభాగంలో అత్యధిక వృద్ధి 19%లో ఎన్సీఆర్లో నమోదైందనమాట. అలాగే కోవిడ్ అనంతరం హౌసింగ్ మార్కెట్లో డిమాండ్ గణనీయంగా పెరిగింది. వర్క్ ఫ్రమ్ హోమ్ సంస్కృతి, అధిక సౌకర్యాలు కలిగిన గృహాల కోసం కోరుకునే వారి సంఖ్య ఇంకా పెరుగుతూనే వచ్చేసింది. ఇక మెట్రో కనెక్టివిటీ, IT, finance రంగాల విస్తరణ అనేది హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ రంగాన్ని ఇంకా ఊపందించిందనే చెప్పుకోవాలి. ముఖ్యంగా చూసుకుంటే కోకాపేట్ అండ్ మొకిలా వంటి ప్రదేశాలు ప్రీమియం లొకేషన్లుగా ఎదిగిపోయాయి. ఇక హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ రంగం వేగంగా అభివృద్ధి చెందడానికి చాలా కారణాలు ఉన్నాయి. అయితే IT హబ్గా నగర అభివృద్ధి చెందడం, మెట్రో రెండవ దశ పూర్తి కావడం అండ్ కొత్త కమర్షియల్ హబ్బులు రావడం, ఇటువంటి అంశాలన్నీ కూడా మార్కెట్ను ప్రోత్సహిస్తున్నాయని చెప్పుకోవాలి. అంతేకాకుండా కోకాపేట అండ్ మొకిలా ప్రాంతాల్లో ఉన్న భూములు ఏవైతే ఉన్నాయో మెరుగైన మౌలిక వసతులు అనేవి వీటికి ఎక్కువగా ఉండడం వల్ల ధరలు అనేవి కూడా బాగా పెరిగిపోయాయి. అయితే రియల్ ఎస్టేట్ నిపుణుల అంచనా ప్రకారం ఏంటి అంటే హైదరాబాద్లో గృహాల డిమాండ్ కొనసాగుతుంది కాబట్టి రాబోయే సంవత్సరాల్లో ధరలు ఇంకా పెరిగే అవకాశం ఉందట. ముఖ్యంగా మెట్రో కనెక్టివిటీ ఉన్నవి అండ్ IT పార్కులు, వాణిజ్య కేంద్రాలు అభివృద్ధి చెందడంతో గృహాల డిమాండ్ అనేది ఇంకా పెరిగే ఛాన్సెస్ ఉన్నాయని చెప్తున్నారు. అండ్ ఒకవేళ మీరు కొనుగోలు చేయాలనుకునే వాళ్ళు ఎవరైతే ఉన్నారో ప్రస్తుతం ఉన్న ధరలను పరిశీలించి వీలైనంత తొందరగా నిర్ణయం తీసుకోవడం మంచిదని రియల్ ఎస్టేట్ నిపుణులు అయితే చెప్తున్నారు. ఒకవేళ కొనుక్కోవాలి అన్న ఆలోచన ఎవరికైతే ఉందో వాళ్ళందరూ తొందరగా కొనుక్కుంటే బెటర్. ఒకవేళ లోన్ అయినా పర్వాలేదు, ఎందుకంటే వచ్చే రోజుల్లో ఇంకా పెరిగే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి. మీరేమనుకుంటున్నారో కామెంట్ చేయండి.